హాయ్ అండి,
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్.
మేమైతే పనసకాయ అయితే కోస్తున్నామండి పిల్లల కోసం. అయితే చట్నీ అయితే పనసకాయ అయితే ఒక కాయ అయితే పండిందండి. ఒక కాయ అయితే తెచ్చామండి. చిన్న కాయ పండిందండి, పెద్ద కాయలు అయితే ఇంకా పండలేదండి. అయితే పిల్లలు అయితే ఉన్నారని తింటారని అయితే కాయ అయితే తెచ్చామండి. కోస్తామండి చూడండి. దక్కుచున్నదా లక్ష్మి? మనకి బంకగా ఉంటుంది కాబట్టి యాస్మిని, బంకగా ఉంటుందిగా కాయ, తెలుసా నీకు? మనకి కత్తికి నూనె బామాలన్నమాట. నూనె బామి పామి కొయ్యాలి, లేకపోతే కత్తికి బంక అంటిపోద్ది అనమాట.
అప్పుడు బాగా కావాలా?
చేతులు కూడా నూనె బాముకుని కొలవాలన్నమాట, లేకపోతే చేతులకి బంక అంటిపోయి గమ్మున అవుతుంది అనమాట చెయ్యాలి. చూసే నూనె బామికి ఎలా తెగిపోతుందా యాస్మిని? అదిగో
మొహం మారిపోయింది.
ఏనుంది కదా, ఏం తీసేయాలి.
అది పోయిపోతే ఇవి తలలు రావు ఇక్కడ.
ఈ తొనాలు రావు అవి కొయ్యిపోతే.
అవి కాసుకుని తినచ్చు.
అవి కోసామంటే
కాసుకుని
ఈ ఉడకబెడతాను గింజలు బాగుంటాయి.
ఈ కోసామనుకో అప్పుడు ఇదిగో ఇలా ఎడతాయి అనమాట. సుభాష్మతి నూనె రాసుకో చేతికి.
రాసుకున్నానండి, ఇందాక రాసుకున్నాను. తర్వాత
అశ్విని తీసుకోండి, ప్లేట్లు వేసాం తీసుకోండి,
తీసుకోండి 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 అమ్మ, తీసుకోండి. పర్లేదు.
తీసుకోండి తినండి.
అన్నీ కూడా అమ్మా రెండు తిను, కొత్త కూర తిను.
పనసకాయ ఎలాగుంది?
తీగండి.
బాగుందా అశ్విని? ఎలాగుంది? బాగుందా? ఇదిగో
గింజలు నేను ఉడకబెడతానండి.
గింజలు ఉడకబెడతావా?
ఉడకబెడతాను,
ఉడకబెట్టు, తింటారు వీళ్ళు. అది తీసుకో
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అమ్మ కూర వండు.
మనం సాల్ట్ వేసి ఉడకబెట్టింది తింటే.
ప్రవీణ, ఇటు ఎలాగుంది పనసకాయ?
నానా తీయగా ఉంది. తీయగా ఉంది.
బాగుందా? నువ్వు ఎలాగుంది పనసకాయ?
తీయగా ఉంది.
బాగుందండి.
బాగుందా? తినండి. అయ్యో ప్లేట్లో కూడా వేసారు, తినండి.
తీయగా ఉంది.
కాయ చిన్నగా ఉన్నా కానీ తీయకుందా?
తీయగున్న కాయ.
సూపర్ ఉందా కాయ?
తొండ మటుకు తీయగా ఉంది.
చెప్పండి.
తీయగా ఉంది.
ఏ సార్.
మా పెదనాన్న తెచ్చాడు.
చిలకదుంపలు అయితే మా పెద్దనాన్న తెచ్చాడండి. మేమైతే చిలకల దుంపలు మా మా పెద్దనాన్న తెచ్చాడండి. మా పెద్దమ్మని ఉడకబెట్టమంటున్నాం.
మన ఇద్దరం ఉడకబెడదామా? సరే, ఇది ఇలా కోసుకోవాలి మా ఎంత ఎందులో వేసింది.
చిన్న చిలకల మూడు వచ్చినాయి. నాలుగు వచ్చినాయి ఈసారి. నేను వేస్తా ఈసారి.
పెద్దది కదా, అందుకనే నాలుగు
ఇది వస్తుంది.
వేసింది. అమ్మోయ్, సరిపోదు. నీకు అడిగి ఉడకబెడుతున్నామా? నీళ్ళమ్మా వేసాను.
మేము అందరం దాకా
వద్దు ఇప్పుడు ఎండ.
అందుకే నీళ్ళకుంటుందని నీళ్ళకుంటుందని పోస్తా, నేను పోస్తా, నేను పోస్తా.
ఈ తెల్లగా వచ్చేలా కడుక్కోవాలి. మనకి ఇది మట్టిలో వస్తున్నాయి కదమ్మ, ఇవి మట్టిలో నుండి వస్తాయి కదా. తెల్ల చూడు మురికి ఎంత వస్తుందో. అవి రెండు మూడు సార్లు కడుక్కోవాలి.
రెండు మూడు సార్లు కడుక్కుంటే తెల్లగా పడుతుంది.
నేను కూడా కడుగు కడగండి చేపల్లాగా. ఈ విశేష నీళ్ళు ఎలాగొచ్చినాయి మురుకు. ఇందులో వేసేయండి, ఇందులో వేసేయండి.
మురుకు ఎంత తెల్లగా రావాలి.
ఎంత మురుకు వచ్చింది. మళ్ళీ ఇంకో రెండు సార్లు కడుక్కోవాలి.
ఉడకబెడితే మురుకంతా పోతుంది. ఇచ్చుడు
తెల్లగా దోమని చూడక్క.
సాఫ్ట్ ఈజీగా పక్కనే వాళ్ళు చేస్తున్నారు.
ఇదిగోండి చక్కగా నీళ్ళు తెల్లగా వచ్చేలాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు నేను అయితే ఉడకబెట్టుకుంటాను.
పెద్దమ్మా బొబ్బ.
మామయ్య నిమ్మకాయలు కొద్దాక రాక్క అన్నాడు, అందుకని అంటున్నాను పొలం. జాగ్రత్తగా వెళ్ళండి.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళమ్మా.
సరేనమ్మా, వెళ్తానమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి.
అమ్మా బాయ్.
ఇదిగో విడిపోతాడంట.
వీడియో తీస్తాడా?
ఓయ్
వీడియో తీస్తాడా?
ఏహో మనుషులు అయితే
వీడియో తీస్తాడా?
మళ్ళీ రాత్రి మొదలెట్టారు పెళ్ళో పెళ్ళో అని.
అక్కడ ఎవరి పెళ్ళి అయితే అప్పుడు మాట్లాడుతుంది అది.
మరేమో
అదే చెప్పాను.
మూడు తర్వాత.
అంతే, అక్కర్లేదు, చేసేసుకోవచ్చు.
వచ్చే నెల ధర పడుతుంది, మూడో నెల.
నేను వచ్చే నెల ఇరవై ఆరో తారీఖు అయ్యాక మీరు రాయండి, అప్పుడు దా అప్పుడు దాకా మాట్లాడొద్దు అని.
అంతే.
పచ్చడి ముక్క కొత్తది.
ఇక్కడ ఉంటాడు ఆయన.
నేను మరి ఎలాగెళ్తాం అందరం.
పప్పు వేసిన పచ్చడి వేసేదా? ఏ ఇదిగో వచ్చాగా.
ఈరోజు పచ్చడి అయితే పడుతున్నామండి. ఇదిగోండి మా తమ్ముడు అయితే పొలం నుండి అయితే తెచ్చాడండి కాయలు. నేను ముసుగులు కోసుకుని నీళ్ళల్లో అయితే కడుక్కున్నానండి. వచ్చాకైతే ఈ ముక్కలు కొడతాడండి. ముక్కలు అయితే కొట్టేసాడండి మా తమ్ముడు. ఇదిగోండి చూసారండి ముక్కలు చక్కగా కొట్టాడు. ఇదిగోండి ఇప్పుడు నేనైతే ఇవి తీసుకుంటున్నానండి తపర. ఇదిగోండి తపర అనేది తీసుకోవాలి మనం, లేదా పచ్చడిలో మనకి కొంచెం కట్టబడిపోద్ది. ఇదిగోండి దమ్ యారసే.
మా ఆదిత్యకి అయితే బెండకాయ కూర అంటే చాలా ఇష్టం అంటండి. ఏం కూర వండమ్మంటే బెండకాయ పులుసు ఎట్టమన్నాడండి. నేనైతే బెండకాయ పులుసు అయితే పెట్టాను. బాగుందమ్మా? అంతేను. బాగుందమ్మా అసలు? అంతేనండి.
పెద్దమ్మ పెద్దమ్మ.
బాగుందమ్మా? అంతేనండి. ఇంకా నేనైతే మా చెల్లి ఆదిత్య యాస్మిని అయితే వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయారండి. నిన్న మా తమ్ముడు అయితే దించుతాకైతే వెళ్ళాడండి.
ఇంకెదరకోండి ఎదరకోండి.
పిల్లకి అసలు ఇష్టమే లేదురా బాబా.
వెళ్ళా అది వీడికి వెళ్తాకే ఇష్టం లేదు, ఏడు చేస్తున్నాడు గట్టి ముట్టు.
నానా వెళ్తున్నాం మరి. జాగ్రత్త చిన్న ఉమా బాయ్.
చిన్నమ్మ బాయ్. అయితే బాయ్.
బాయ్ చెప్పు,
బాయ్ చెప్పండి. మళ్ళీ
యాస్మిని బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
వస్తావా? రెక్కలు ఇచ్చేసావా?
బాయ్. మాయా బాయ్.
మాయ బాయ్. అక్క జాగ్రత్త.
చిన్నమ్మ బాబాయ్ని అడిగానని చెప్పు.
అలాగే బాబు. జాగ్రత్త చిన్న.
బాయ్.
వంకరగా ఉందటి. జాగ్రత్త చిన్న.
అది అన్నం ఎడుతున్నారు.